Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ మే నెల 2025వ సంవత్సరం గురువారం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు మాత్రమే ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనేవి లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే ధర అయితే పలికింది. పాలకోడు 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికింది. హోసూర్ 25 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 280 రూపాయల వరకు అయితే పలికింది. మదనపల్లి 24 కేజీల బాక్సు 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. వీకోట 15 కేజీల బాక్సు 30 రూపాయల నుంచి 110 రూపాయల వరకు. చింతామణి 14 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 170 రూపాయల వరకు. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 40 రూపాయల నుంచి 140 రూపాయలు. పలమనేరు 15 కేజీల బాక్సు 20 రూపాయల నుంచి 100 రూపాయలు. కోలార్ 15 కేజీల బాక్సు నాటి 50 రూపాయల నుంచి 150 రూపాయలు. హైబ్రిడ్ 330 రూపాయలు టాప్ రేట్. కలకడ 15 కేజీల బాక్సు 130 రూపాయలు. నాసిక్ 20, 25 కేజీల బాక్సులు నాటి 300, 350 రూపాయలు టాప్ రేటు. సీడ్ కాయలు 700, 750 రూపాయలు టాప్ రేట్లు అయితే పడడం జరిగింది ఈరోజు. పాలకోడు 130 rupees, Kalikiri 80 rupees, Hosur 280, Madanapalle 200, V Kota 110, Chintamani 170, Vaddipalli 140, Palamaner 100, Kolar నాటి 150, hybrid 330, Kalakada 130, Nashik నాటి 350, hybrid 750. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.